Welcome to VN Reddy Properties. ఇప్పుడు మీ ముందుకు 100 గజాల G+1 house సేల్కు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి 100 స్క్వేర్ యార్డ్లో లొకేటెడ్ అయిన G+1 independent house అండి, Eastfacing. ఇది వచ్చేసి మనకు RL నగర్లో లొకేటెడ్ అయింది. RL Nagar main road నుంచి ఎగ్జాక్ట్లీ 600 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి మనకు ప్రాపర్టీ వచ్చేసి. మంచి ఎలివేషన్ డిజైన్ అలాగే క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి, క్వాలిటీ మెటీరియల్స్ వాడడం జరిగింది. ఒకసారి ఎలివేషన్ డిజైన్ చూడొచ్చు, చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 90 lakhs చెప్తున్నారు. East facing 100 square yard. Entry అవ్వగానే మనకు ర్యాంప్ వచ్చేసి కంప్లీట్గా గ్రానైట్తో ఉండడం జరుగుతుంది. అలాగే గేట్ పిల్లర్స్ చూడొచ్చు, గ్రానైట్తో మంచి డిజైన్ ఇవ్వడం జరిగిందండి. మంచి విశాలమైన పార్కింగ్, 2 BHK, LRS full పేడ్తో ఉన్న ప్రాపర్టీ అండి ఇది వచ్చేసి మనకు. ఇదంతా కూడా మనం చూస్తున్నంత పార్కింగ్ ఏరియా చూస్తున్నాం కదా, మంచి స్పేసెస్గా ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 100 స్క్వేర్ యార్డ్లో కూడా చాలా బాగా ఇచ్చారండి పార్కింగ్ ఏరియా వచ్చేసి. పార్కింగ్లో కూడా మనకు పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హౌస్కు ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే కంప్లీట్ సెట్ బ్యాక్స్లో ఉన్న ప్రాపర్టీ అండి, మంచి సెట్ బ్యాక్స్లో ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా మనకు సెట్ బ్యాక్ ఇచ్చి కట్టడం జరిగింది. అలాగే స్టెప్స్ కూడా మనకు గ్రానైట్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా అలాగే బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్టెప్స్ కింద వచ్చేసి మనకు 100 స్క్వేర్ యార్డ్లో మంచి ప్లాన్తో కట్టిన ఇల్లు అండి ఇది వచ్చేసి. అన్నీ కూడా రూమ్లో మంచి మంచి సైజులో ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మనం చూస్తుంది వచ్చేసి మెయిన్ డోర్. మెయిన్ డోర్ చుట్టూ కూడా మనకు వెట్రిఫైడ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీ గ్లాసీ ఫినిషింగ్ ఉన్న టైల్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత మెయిన్ డోర్ వుడ్ విషయానికి వస్తే ఇది వచ్చేసి టేక్ వుడ్ వాడారండి. టేక్ వుడ్ ఇవ్వడం జరిగింది. మంచి సైజ్ అలాగే క్వాలిటీతో ఉన్న టేక్ వుడ్ ఇస్తున్నారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి మనకు కంప్లీట్గా మార్బుల్స్ వాడడం జరిగింది. మంచి ప్యాటర్న్ డిజైన్ ఉన్న మార్బుల్స్ వాడడం జరిగింది వీళ్ళు. ఇదంతా కూడా మనకు హాల్ ఏరియా, హాల్లోని టీవీ యూనిట్ అండి ఇది వచ్చేసి. తర్వాత ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. మనకు డైనింగ్ ఏరియా ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ ఇవ్వడం జరిగింది. అలాగే సెల్ఫ్స్ కూడా చూడొచ్చు. ఇల్లు కంప్లీట్గా పాల్ సీలింగ్తో ఉంటుంది. అలాగే విత్ లైటింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళే మనకు. తర్వాత ఇదంతా కూడా కిచెన్ చూడొచ్చు. ఓపెన్ కిచెన్ చాలా స్పేసియస్గా ఉంటుందండి. ఒకసారి ప్లాట్ఫామ్ చూడొచ్చు, చాలా పెద్ద సైజులో విశాలమైన ప్లాట్ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ప్లాట్ఫామ్ కంప్లీట్గా గ్రానైట్తో ఇవ్వడం జరుగుతుందండి, చూడొచ్చు కదా. తర్వాత ఇది వచ్చేసి దేవుడి గది కోసం ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. పూజకు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కిచెన్లో కూడా మనకు వెంటిలేషన్ పర్పస్లో విండో ఇస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి నార్త్గా డోర్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంటికి వచ్చేసి ఇది నార్త్ డోరు.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మనకు మంచి స్పేసెస్గా ఉండడం జరుగుతుందండి. అన్ని బెడ్రూమ్స్, కిచెన్, హాల్ కూడా 100 స్క్వేర్ యార్డ్లో విత్ కార్ పార్కింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్. అలాగే రెండు బెడ్రూమ్స్లో కూడా మనకు లో రూఫ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. స్టోరేజ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుంది మనకు. రెండు బెడ్రూమ్స్లో కూడా మనకు లో రూఫ్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లోని లో రూఫ్, అలాగే పాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చు. స్టెప్స్ మంచి గ్రానైట్ వాడడం జరిగిందండి. స్టెప్స్ చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లోని సిట్అవుట్ ఏరియా మనకు. పాల్ సీలింగ్ వచ్చేసి మనకు పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాటర్ ప్రూఫ్ ఉంటుందండి ఇది. మెయిన్ డోర్ చుట్టూ కూడా ఇక్కడ వెట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ చూడొచ్చండి, చాలా పెద్ద సైజులో ఉంది మనకు. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ చాలా స్పేసెస్గా ఉంటుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్ డిజైన్ చూడొచ్చు. మార్బుల్ డిజైన్ ప్యాటర్న్ చాలా బాగుందండి. మంచి ప్రీమియం లుక్ వస్తున్నాయి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా మనం చూస్తుంది డైనింగ్ ఏరియా. అలాగే ఇటుగా వస్తే ఇది వచ్చేసి పూజా గది. పూజా గది పక్కనే మనకు కిచెన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. కిచెన్ చూస్తున్నాం కదా, కిచెన్ ఇది వచ్చేసి కంప్లీట్గా ఇక్కడ కూడా గ్రానైట్ వాడడం జరిగింది. ప్లాట్ఫామ్స్ అంతా కూడా మంచి టైల్స్ ఇస్తున్నారు చాలా హైట్ వరకు. అలాగే స్టోరేజ్ పర్పస్లో సెల్ఫ్స్ ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఇదంతా కూడా మనకు wash area, washing machine points కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడే మనకు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. ఇందులోని పాల్ సీలింగ్ చూడొచ్చు. వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారు. మనకు వెంటిలేషన్ దగ్గర కూడా గ్రానైట్ వాడడం జరిగిందండి. లుక్ పరంగా చాలా బాగుంది, మంచి ప్రీమియం లుక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బెడ్రూమ్స్లోని సెల్ఫ్స్ కానీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి.
ఇక్కడ కూడా మనకు లో రూఫ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇందాక చెప్పాను కదా, రెండు బెడ్రూమ్స్లో కూడా మనకు లో రూఫ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 100 స్క్వేర్ యార్డ్లో పర్ఫెక్ట్ డైమెన్షన్స్తో కట్టిన ఇల్లు అండి. ఇది వచ్చేసి మనకు ప్రైస్ చూసుకుంటే 90 lakhs, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకు మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుందండి. RL Nagar main road నుంచి exactly 500 around 600 meters, 500-600 meters walkable డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. LRS full పెయిడ్తో ఉంటుంది. Eastfacing G+1. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.